అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో వారాహి అమ్మ మనకు ఒక మంచి వాగ్దానం తీసుకొచ్చారు. నిద్రించే ముందు ఒక్కసారి విను, తెల్లవారితే ఒక అద్భుతమైన సంతోషకరమైన వార్త నీ చెవిని చేరుతుంది. ఇప్పుడు ప్రశాంతంగా విని నెమ్మదిగా నిద్రపో తల్లి. దేని గురించి కూడా నువ్వు దిగులు చెందవద్దు. ఈ స్థితిని తలచి రేపటికి నువ్వు నిర్ణయాలు తీసుకోవద్దు. రేపటికి స్థితి మారవచ్చు కదా. కాలం, సమయం, నేరం అనేది ఎప్పుడైనా కూడా మారుతుంది. ఈ రాత్రికి ఈ రాత్రికి కూడా మారుతుంది. రేపటి రోజున తెల్లవారితే సంతోషకరమైన వార్త నీ ముందుంటుంది. ఆ నమ్మకం నీ మనసులో ఉంచుకో. నీ జీవితమే తప్పకుండా మారుతుంది. ఆ మార్పు ఈ అమ్మ తప్పక తీసుకొస్తాను. రేపటి రోజుకు గ్యారంటీ లేదు. అయినా సరే అలారం పెట్టుకుని మరీ నిద్రించుతావు కదా. ఆ నమ్మకమేనమ్మా జీవితం అంటే. ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. రేపు అంతా మంచే జరుగుతుంది అని ప్రశాంతంగా నిద్రపో. నీ కోరికలన్నీ తీరేందుకు ఈ తల్లి నీకు సిద్ధం చేసి పెడతాను. ఒదిగి ఉండటం అనేది బలహీనత కాదు. నువ్వు ఒదిగి ఉంటావు, అందరితో అనుకూలంగా ఉంటావు. అదే నీ బలం. నీ మనసులో ఎంత నమ్మకం పెట్టుకున్నావో అదే నీ అతీత బలం. ఈ క్షణం గడిచిపోతుంది అనే ఒక మాటను సులభంగా చెప్పగలవు, కానీ అది దాటడం ఎంత కష్టమో కదా. అది నీకు కూడా తెలుసు. నీ జీవితంలో కొన్ని సందర్భాలను, కొన్ని విషయాలను దాటాల్సి రావటం కొంచెం కష్టమే. అయినా సరే నువ్వు తట్టుకొని నిలబడ్డావు. ఈ లోకంలో జీవించాలంటేనే డబ్బు కావాలి, ధనం కావాలి. డబ్బు ధనం ఉంటేనే విలువ కూడా ఉంటుంది. కానీ ఇతరుల మనసులో ఉండాలంటే మంచి గుణం ఉండాలి, మంచితనం ఉండాలి, నిజాయితీ ఉండాలి, ధర్మం ఉండాలి. అవన్నీ కూడా నీ దగ్గర ఉన్నాయి. అలాంటి గుణం నీకుంది కాబట్టే ఈ అమ్మ ఆశీస్సులు నీకు అందుతున్నాయి. ఒకరికి ఒకరు సాయం చేసుకోవటం చాలా గొప్ప విషయం. సాయం అనేది చాలా పుణ్యమైన విషయం. కానీ దానికి మించిన గొప్ప విషయం ఏంటి అంటే, నువ్వు ఇతరులకు చేసిన సాయం అప్పుడే మర్చిపోవాలి. ఎందుకంటే దానికైన ఫలితం నీకు భగవంతుడు రాసిపెడతాడు. కాబట్టి నువ్వు చేసింది ఎప్పుడు కూడా మర్చిపో. కానీ నీకు ఎవరైనా సరే సహాయం చేశారా అనుకో, దానిని నీ జీవితకాలం గుర్తుంచుకోవాలి. అది గుర్తుంచుకొనే ఉండాలి. వారిని ఎప్పటికీ మరవకూడదు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకున్న నీకు తప్పకుండా నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి దేనికోసం వేదన చెందకు. నువ్వు సాధన చేయగలిగే విషయాలు నీ అమ్మ చేస్తాను కదా. నీ వారాహి నీకు ఎప్పుడూ అనుకూలంగా అండగా ఉంటాను. నీ ఆలోచనలు, నీ మాటలు ఈ లోకానికి తెలియనవసరం లేదు. ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరికి తెలిసినా కూడా ఎవరికి తెలియకపోయినా వచ్చే నష్టం ఏమీ లేదు. ఎవరితో పంచుకోకపోయినా ఏమీ అవదు. కాబట్టి ఎవరితో నీ మనసులో మాట చెప్పుకోనవసరం లేదు. నీ ఆలోచనలు నీ దగ్గరే ఉంచుకో. నీ ఆలోచనలు తప్పకుండా నువ్వు వాటిని ప్రయత్నించి లక్ష్యంగా పెట్టుకొని మంచి విజయాన్ని సాధించు. ఎందుకంటే ఈ లోకంలో నిన్ను ఎదగాలి అనుకునే వారికంటే నిన్ను కిందకు దించాలి, నిన్ను తొక్కాలి, నిన్ను నాశనం చేయాలి, నీకై నువ్వు ఓడిపోవాలి, నువ్వు ఓడిపోతే చూడాలి అనుకునేవారు చాలామందే ఉంటారు. లోపల నీ మీద కుట్రతో, కుళ్ళు కుతంత్రాలతో చాలామందే ఉంటారు. అందరూ స్వచ్ఛమైనతో మనసుతో ఉంటారనుకుంటున్నావా? లేదు, అలా ఎవ్వరూ ఉండరు. పైకి నటిస్తూ లోపల మాత్రం ఇతరులు బాగుండకూడదు అనేవాళ్ళు చాలామందే ఉంటారు. కాబట్టి అందరితో జాగ్రత్తగా ఉండు. సుఖం దుఃఖం కలిసి ఉంటేనే కదా జీవితం. ఆ రెండు కూడా నువ్వు ఎదుర్కొని తీరాల్సిందే. సుఖాన్ని ఎలా అయితే ఆనందంగా అనుభవిస్తావో దుఃఖాన్ని కూడా ఎదిరించి పోరాడాలి. చెడ్డవారు మంచివారు కూడా మనుషులే కదా ఉంటారు. నీ జీవితంలో మనుషులు అనేవారు చెడ్డవారు ఉంటారు, అలాగే మంచివారు ఉంటారు. కానీ ఆ లోపాలను సరిచేసుకునే వారే నిజమైన మనిషి. అలాంటి మనిషి నువ్వు మార్చాలి అనుకోవద్దు. వారికై వారు తప్పకుండా సందర్భాన్ని బట్టి మారుతారు. ఈ తల్లికి నా భక్తులను నేను ఎప్పుడు కూడా కాపాడుకుంటూ ఉంటాను. అలాగే నిన్ను కూడా నేను ఎప్పటికీ కూడా కాపాడుకుంటాను. నీలో ఉన్న లోపాలను సరిచేస్తాను. నీలో ఉన్న భయాలను తొలగిస్తాను. నీకున్న అపోహల్ని కూడా తొలగిస్తాను. నీకు రావాల్సిన విజయాన్ని అందిస్తాను. నీవు గందరగోళ మనసులో ఉన్నప్పుడు నీకు బలాన్ని, ధైర్యాన్ని అందిస్తాను. నీకు ఎవరైనా ఆపద కల్పించినప్పుడు నిన్ను వారి నుంచి రక్షిస్తాను. అలాగే నువ్వు చెడు వైపు వెళ్తుంటే తప్పకుండా నిన్ను ఆపి మంచి వైపుకు నడిపిస్తాను. కాబట్టి ఈ అమ్మను కొలిచిన వాళ్ళు ఎప్పటికీ చెడిపోరు బిడ్డ. ఇక కొన్ని విషయాలు నువ్వు మర్చిపోవలసి ఉంటుంది. నీ అలాంటివన్నీ మర్చిపోతేనే నీ కోరికలన్నీ నేను జవరీయిస్తాను. కానీ కొంచెం ఓపికగా ఉండు. నీ చెడు అంతా తొలగిపోయి నీకున్న దోషాలన్నీ నశించిపోయాక నీకు రావాల్సిన కోరికలన్నీ తీరుతాయి. రావాల్సిన అదృష్టం తప్పక వస్తుంది. అన్ని కష్టాలు దాటాలంటే కొంచెం కష్టమైన విషయమే, కఠినమైన సమయమే నీకు. ఆ చేదుగల కష్టమే తీయటి తీపినిచ్చేదిగా మారుస్తాను. నీ జీవితం ఈ రోజులాగా రేపు ఉండదు. తప్పకుండా గొప్పగా అమరుస్తాను. ఎందుకంటే 5 వేళ్ళు ఒకలా ఉండవు. అలాగే నీ జీవితం కష్టం, దుఃఖం, బాధ అన్నీ కలగలిపి ఉంటాయి. కాబట్టి ఈ క్షణం ఉన్నట్టు మరో క్షణం ఉండదు అని గుర్తుంచుకో. నీకు ఆనందం, సంతోషం ఆ కృషిలా మారుతాయి. కృషి చేస్తే తప్పకుండా నీకు ఆనందం నిరంతరమవుతుంది. ఏది కూడా నేను లేకుండా నడవదు.
అనుకున్నది జరగదు. ఈ లోకానికి శక్తి ఎంత అవసరమో ఈ అమ్మ శక్తి కూడా అంతే అవసరం. అలాంటి శక్తిని ఆరాధిస్తున్న నిన్ను ఎప్పుడు కూడా నేను రక్షించుకుంటూనే ఉంటాను. అనుకున్నది జరుగుతుందో లేదో అని అనుమానం పెట్టుకోకు. అనుకున్నది తప్పకుండా జరుగుతుంది అని నమ్మకాన్ని పెంచుకో. అనుకున్నది జరిగేందుకు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నా తల్లి ఉంది, తప్పకుండా నా తల్లి నేను అనుకున్నది జరిగేలా నిర్విఘ్నంగా పూర్తి చేస్తుంది అని. నీ జీవితంలో హఠాత్తుగా పరిణామాలు ఏర్పడుతూ ఉంటాయి. అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అనుకోని విషయాలు జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఆందోళన పడనవసరం లేదు. ఈ వారాహికి అన్నీ తెలుసు కదా. జరగలేదే అని కొందరు, జరుగుతుందో లేదో అని మరికొందరు, జరిగితే బావుణ్ణు అని మరికొందరు, ఇలా రకరకాలుగా ఆలోచిస్తున్నా ఏది జరగాలో అది జరుగుతుంది అన్నది ఎంత సత్యమో, నీ మనసులో నీకు నచ్చిన విధంగా జరగాలి, అది నీకు ఆపద లేకుండా జరగాలి అన్నది ఈ వారాహి నిర్ణయం. తప్పకుండా ఈ శక్తి స్వరూపిణి నీకు ఆపద లేకుండా శాశ్వతంగా సంతోషం ఉండేలా ఆశీర్వదిస్తాను. కానీ నువ్వు చేయవలసింది నమ్మకాన్ని ఎప్పటికీ వదలకూడదు. నమ్మకంగా ఉన్నప్పుడు అంతా మంచే జరుగుతుంది కదా. నువ్వు దిక్కు తోచని సమయంలో ఉన్నప్పుడు నీకు అండగా ఉన్నది, నీకు నిరుత్సాహపడ్డప్పుడు నీకు బలాన్నిచ్చింది, జరగదు అనుకున్న విషయం జరిపించింది. అలాగే ఈ క్షణం దాటిపోతే బావున్నమ్మా, ఈ క్షణం నాకు కష్టంగా ఉంది, ఈ క్షణాన్ని ఎలాగైనా దాటించు, నాకు చాలా మనసు నిరుత్సాహంగా ఉంది, అండగా ఉండు తల్లి అని వేడుకున్నప్పుడు నీకు అండగా ఉన్నది ఈ వారాహియే కదా. ఈ తల్లి ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. ఈ తల్లి నీకు అండగా ఉన్నప్పుడు నీకు ఎలాంటి భయము ఉండదు, ఎలాంటి ఆందోళన ఉండదు. నీకు అన్నీ సద్దుమణుగుతాయి. నీవు కోరుకున్నది కోరుకున్నట్టు అతి త్వరలో జరుగుతుంది. దేనికి నిశ్చింతగా ఉండు. శత్రు భయం నీకు లేకుండా చేస్తాను. ఎవరు నీకు కీడు తడపెట్టినా అండగా నేను ఉంటాను. కీడు చెడు అనేది నీ దరిదాపుల్లోకి రాకుండా కాపాడుకుంటాను. నమ్మకం మాత్రం ఎప్పటికీ వదలకు. నీ వంతు కృషి చేస్తూ ఈ తల్లిని ఆరాధిస్తున్న నీకు తప్పకుండా మంచే జరుగుతుంది. విజయం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ వారాహి అండుండగా నీకు ఎలాంటి భయమే ఉండదు. నిశ్చింతగా నిద్రపో. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.